Hi friends, welcome to S V S M S YouTube channel. ఈరోజు అయితే మా రిలేటివ్ సిస్టర్ వాళ్ళ బిడ్డ మ్యారేజ్ ఉంది. ఎక్కువ ఖర్చు లేకుండా నార్మల్గా చేసుకుందాం అన్నట్టు కొమ్మాల టెంపుల్ అయితే పెట్టుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్ కొమ్మాల దాటి టెంపుల్ ఎంట్రన్స్కి వచ్చినాం. ఈరోజు శనివారం అవుతున్నా రోడ్డు మీద మొత్తం గొర్రెలు బర్రెలే పోతాయి బండ్లల్లో. కొమ్మాల జాతర జరుగుతుంది. మొత్తానికైతే కొమ్మాల ఎంట్రన్స్ వచ్చినాం. టెంపుల్కి అయితే ఎంట్రీ ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇదే దర్వాజా కొమ్మాల. లోపలికి అయితే ఎంట్రీ ఇస్తున్నాం. జై లక్ష్మీ నరసింహస్వామి అని మొక్కుకొని అయితే ఎంట్రీ ఇస్తున్నాం. మొత్తం రోడ్డు పోయినసారి జాతరకు వచ్చినప్పుడు అయితే కొంచెం మంచిగా ఉండే, బాగుండే. ఇప్పుడు అంతా వానలకు వాటి వీటికి మొత్తం రోడ్డు అయితే తుక్కు తుక్కు ఘోరంగా అయిపోయింది చాలా. మొత్తం పచ్చదనాలు చెట్లతోని ఎప్పుడు వచ్చినా కూడా ఈ స్వచ్ఛమైన గాలి తాకుతూ ఉంటుంది. ఈ చెట్లు అయితే ఎప్పుడు వచ్చినా ఇలా వండుకొని తిని తాగి ఇందులోనే అయ్యేది మొత్తం ఎప్పటికీ. ఈ ఇప్పుడు అయితే మ్యారేజ్కి అయితే వెళ్తున్నాం. జాతర తర్వాత మళ్ళీ ఇదే ఫస్ట్ టైం రావడం. చూద్దాం ముందుకెళ్ళి ఇంకా రోడ్డు ఇలాగే ఉందా ఏమైంది మరి ఏంది చూసుకుంటూ టెంపుల్ అయితే మొత్తం చూపిస్తాం మీకు. అలాగే మ్యారేజ్ వీడియో కూడా పెడతా ఇందులోనే యాడ్ చేసి చూసేయండి. కానీ వీడియోకి అయితే లైక్ కొట్టుకొని సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే ఇప్పుడే ఎదగడానికి ట్రై చేస్తున్నాం కాబట్టి. మొబైల్లో తీస్తున్న వీడియో కొంచెం బాగా రాకపోవచ్చు, కానీ ఏమనుకోకండి. పచ్చదనంతో అయితే నిండిపోయింది. ఓకే, ఈడైతే రోడ్డు చాలా బాగుంది, ఇక్కడ వెళ్ళడానికి మంచి సాపుగా అయితే ఉంది. కానీ మా గవర్నమెంట్ గొప్పది, పొద్దున కూడా మాకు లైట్లు వేసి పెట్టింది తెలంగాణ గవర్నమెంట్ కొమ్మల కోసం. ఇక్కడ పబ్లిక్ టాయిలెట్స్ కట్టిల్లు రీసెంట్గా మొన్న జాతర అయినప్పుడు. ఇంతకుముందు లేకుండా ఇంతకుముందు తుప్పలు పట్టుకొని చెట్లు పట్టుకొని పోయేది, ఇప్పుడైతే మంచి కట్టిల్లు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఎంట్రీ ఇస్తున్నాం. అది ఇది మొత్తం టెంపుల్ది, ఈ గుట్ట అంతా చెట్లు, టెంపుల్ దాని మీదే ఉంటుంది. ఇప్పుడు మనం ఇది ఎంట్రన్స్, ఇది కూడా మొన్న కొమ్మల జాతర అప్పుడే ఓపెన్ చేసారు. ఓకే, ఇక మా మిగతా వాళ్ళు మా ఇంట్లో వాళ్ళు అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతారు, మొత్తం నడుచుకుంటూ వెళ్ళిపోతారు. ఇదైతే ఎంట్రన్స్. ఇక్కడ రోడ్డు కొంచెం ఓకే, బట్ వారంలో మొత్తం అదైపోయి ఉన్నది. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మా వాళ్ళు వీళ్ళు వస్తున్నాం. ఒక్కసారి అయితే గుడి చుట్టూ తిరిగేద్దాం మీకోసం, వీడియో కోసం. ఇది బ్యాక్ సైడ్ రథం తిరిగితే ఇటు నుంచి వెళ్తుంది. టెంపుల్ ముందు నుంచి స్టార్ట్ అయ్యి ఇట్లా తిరిగి అలా తిరిగి వెళ్తుంది. ఇప్పుడు అంటే పత్తి పొలాలు అన్నీ వేసిండు, కానీ అప్పుడైతే మొత్తం ఖాళీ ఉంటుంది, మొత్తం మొత్తం ఖాళీ ఉంటుంది. అందరూ జాతర కష్టాలు అందరూ ఇక్కడ కూర్చొని తిని టెంట్ వేసుకొని అన్ని పెట్టుకొని పడుకుంటారు. ఇక్కడే తింటారు, అన్ని చేసుకుంటారు. ఇప్పుడైతే మొత్తం పచ్చదనంగా మెచ్చిపోతుంది. ఇది మొత్తం ఇదంతా మన కొండ చుట్టూ అన్నట్టు, టెంపుల్ చుట్టూ రోడ్డు ఇది, టెంపుల్ ఈ మధ్యలో టెంపుల్, రథం తిరిగే ప్లేస్ ఇది.
ఇలా వచ్చేసి ఇట్లయితే వెళ్ళిపోతుంది. ఇది టెంపుల్కి బ్యాక్ సైడ్ నుంచి ఇది ఎంట్రన్స్. ఇటు నుంచి ఇది టెంపుల్ ఫ్రెండ్స్. ఇది రైట్ సైడ్ మొత్తం ఇది మెయిన్ సర్కిల్ అన్నట్టు కొమ్మాల జాతరకి. ఇది టెంపుల్ లోన కూడా మొత్తం కవర్ చేసి చూపిస్తాను టెంపుల్ అనేది. ఇది రీసెంట్గా మొన్ననే ఓపెన్ చేశారు. ఇక్కడికైతే ఆగింది. ఇది అసలు మొన్నది. పెళ్ళికి అయితే మనం వచ్చినాం. ఇప్పుడు మీకు చుట్టూ తిరిగి చూపించింది అయితే రథం. మన రథం ఇక్కడ ఇక్కడ మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మనం ఫస్ట్ వెళ్ళిన మొత్తం తిరిగి కొండ చుట్టూ తిరిగి మళ్ళీ సేమ్ వచ్చి ఇక్కడే ఆపేస్తారు ప్రతిసారి జాతర జరిగినప్పుడల్లా. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే మ్యారేజ్కి వచ్చినాం కాబట్టి లోపలికి వెళ్ళాక టెంపుల్ అలాగే వీడియో టెంపుల్ మొత్తం చూపిస్తా, అలాగే మ్యారేజ్ కూడా మొత్తం మీకు రికార్డ్ చేసి పెట్టేస్తా. మొత్తం ఊరంతా తిరిగి వస్తుంది టెంపుల్ చుట్టూ అని చెప్పి. ఆ రథం అయితే ఇదే, ఒకసారి దగ్గర నుంచి క్లారిటీగా చూసేయండి. మధ్యలో దేవుడిని పెట్టేస్తారు, మీదంతా అయ్యగారులు పూజారులు ఉండి దండలతో అయితే అలంకరించేస్తారు. కానీ ఇప్పుడు ఇలా ఉంది, కానీ జాతర టైంలో అయితే అసలు చెప్పలేం మనం, ఆ లెవెల్లో డెకరేషన్ చేస్తారు దాన్ని. శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ వచ్చేసి మీదకైతే వచ్చినాం. ఎంట్రన్స్ ఇప్పుడు నార్మల్గా జాతర కాదు కాబట్టి ఇప్పుడే ఎంట్రన్స్ ఇస్తారు, లేకుంటే అటు అవతల నుంచి మనం ఫస్ట్ చూసిన దగ్గర నుంచి ఎంట్రన్స్ అది కూడా ఇప్పుడు ఇటు నుంచి చూపిస్తాను నేను. ఇప్పుడైతే దేవుని దగ్గరికి వెళ్ళిపోదాం. ప్లేస్ అంతా ఒకవేళ జాతర జరిగితే మాత్రం ఇటు నుంచి ఎంట్రన్స్, ఇటు నుంచి ఏం లేదు కాబట్టి బంద్ చేస్తారు. కొని మనం నార్మల్గా అయితే అటు లోపల మనం ఇందాక లాకేషన్ దగ్గర నుంచి ఇట్లా తిరిగి ఇట్లా రావాలి దేవుని దర్శనం అప్పుడు ప్రదక్షిణలకి. బట్ అటు లాకేషన్ రూట్లో మనం రివర్స్ వెళ్తున్నాం, మీకు చూపించాలి కాబట్టి. రాండి వెళ్ళైతే బ్యాక్ సైడ్ కూడా చూసేద్దాం, దర్శనం ప్రదక్షిణం చేసి చేద్దాం. స్టెప్స్ చూడండి, ఇవే బండలు దేవుని దగ్గర మనకు దేవుడు వెలిచిండు కదా, ఈ బండల మధ్య
స్వయంగా వెలిసిన లక్ష్మీ నరసింహ స్వామి.
కావాలని చూడండి.
మొత్తం అయితే లోపల బండలే, ఇంకేం లేవు.
తీసిండు. నమః శివాయ.
ఇది కొండల మధ్య నుంచి మనం మంచిగా ప్రదక్షిణ ఇట్లానే రావాలి యాక్చువల్లీ, బట్ మనకంటే తాళమేసుట్లా ఇట్లా వస్తున్నారు రిటర్న్లో. ఈ ఈ బండల వీటి మధ్యలోనే దేవుడు లోపల దేవుడు వీటి మధ్యలోనే ఇది ఇలా వచ్చినట్టయితే ఇది ఇది అసలు ఇట్లా వచ్చేసి కొబ్బరికాయలు టెంకాయలు కొట్టే ప్లేస్ ఇది. మెయిన్ జాతరలో జరిగినప్పుడు ఇలా వెళ్ళాలి మనం. యాక్చువల్గా ఇలా వెళ్ళాలి, ఇలా వెళ్ళి అలా రావాలి దేవుని దర్శనం ప్రదక్షిణ చేస్తే. బట్ మనకి ఇది లాకేషన్ లాకేషన్ రూట్లో మనం రిటర్న్లో వచ్చినాం, వీడియో చూసుకోవాలి కదా అన్నట్టు. ఈ చూ టూ హండ్రెడ్ యాభై కెమెరా సులువుగానే.
ఇటు చూడు, పిగ్గు మూత ఎట్లా పెడుతుంది?
ఆమె మాట్లాడాలి. అయ్యి
కోతి కోతి ఎట్లా పెడుతుందా?
అయ్యి ఎట్లా అంటది?
హయ్యి హయ్యి ఎట్లా పెడుతుంది?
ఆ అంటది.
హయ్యి.
కోడి పిల్లలు అవపడాలి శంగలిస్తారు. అటు చూసి మాట్లాడు.
తీసుకొని రమ్మని.
ఇటు చూడండి అందరూ, వాళ్ళు వస్తారు కదా. ఇక్కడ చూడు.
ఇప్పుడు వీడియో అయితే మొత్తం చూసారు. కొమ్మాల లక్ష్మీ నరసింహ స్వామి టెంపుల్ దేవుని కూడా చూసారు, అన్నీ అయిపోయింది. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్, అలాగే సబ్స్క్రైబ్ చేసి మన ఫ్రెండ్స్కి పంపండి.